రేపు అని చెప్పంటు నేను అంటున్నా. రేపు దేవుని దేవర ఇండియా కూటమి అధికారానికి వస్తే మీకు దసరా లోపల బోర్డు ఏర్పాటు చేస్తాం. మరి కాంగ్రెస్ రాకుంటే ఎట్లా అనుకుంటారు? రాకుంటే నాకేదైతుందో నోరున్నది, ఆలోచన శక్తి ఉన్నది. ఇవాళ ఏ విధంగా శాసనసభలో శాసన మండలిలో నా వాణి వినిపించి ప్రభుత్వాన్ని స్పందింపజేసిందో, రేపు పార్లమెంట్ అధికారులు ఎవరున్నా కానీ నిజామాబాద్ గడ్డ మీద ఏర్పాటు చేసే పసుపు బోర్డు ఏర్పాటు చేయించే బాధ్యత నేను తీసుకుంటా చెప్పండి. పనిచేసేవాడు కావాలి, పనిచేసేవాడు కావాలి. ఇవాళకి మాధవ్ నగర్కి వెళ్ళి ఇది పోయి ఒక బైపాస్ రోడ్డు ఉందన్న, అదే అనుకుంటా. మిత్రుడు శ్రీనివాస్ గారు దగ్గర మిత్రుడు అన్న, మీ పేరు డి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా పెద్ద ఆయన, నాకు చాలా అంటే ఇద్దరు పక్క పక్కన ఉన్న చదువుకున్నప్పుడు నాకు బిఏ అని బీకాం. ఆ సోపుతో ఏదైతుందో నేనేం చెప్తా అని నాకు అది చెప్తుండే, ఆయన ఏం చెప్తే నాకు చెప్తుంది. నాకు అప్పుడు చెప్పిండు, జీవన్ మనం నిజామాబాద్లో బైపాస్ రోడ్డు కావాలి, ఇవన్నీ కథలు చెప్పగలను. 2008లో ఆనాడు 50 కోట్లతోని నీ నిజామాబాద్ నగరానికి ఏదైతుందో బైపాస్ రోడ్డు మంజూరు చేసింది ప్రభుత్వం ఉత్తర్వులు ఇప్పటికీ. నేను నోటి పడ్డ కాదు, ఇది జీవో ఉందని చెప్పంటు నేను. ఇయ్యాలని బైపాస్ రోడ్డు పూర్తి కాలేదు, ఇయ్యాలని చెప్పంటున్నా. 2008 ఇవాళ 24, 15 ఏళ్ళు, 15 ఏళ్ళు అయింది బైపాస్ రోడ్డు కాలేదు, ఇంకా కట్టే నడుస్తుంది. మిమ్మల్ని కలెక్టర్ వేరే నామినేషన్ ఇస్తానికి భూతత్వం అదే తొమ్మ కొట్టకపోయాను. ఏంటంటే ఇగో ఇదేమో బైపాస్. నేను చెప్తున్నా, సరే నీకు 5 రోజులు బతుకుతో తెలియదు నాకు, కానీ నేను తప్పిపోయి దేవుని దేవాన్ని గెలిచి నేను ఈ మీ నిజామాబాద్ నగరానికి ఏదైతుందో రింగ్ రోడ్ ఏర్పాటు చేయడంలో కూడా నా ఆలోచన విధానం ఒక భాగం అని చెప్పి అంటున్నా. నిజామాబాద్ నగరమే కానీ, రూరల్ గ్రామీణం కానీ, మొత్తం ఆర్మూర్ కానీ, బాల్కొండ కానీ, ఈ మొత్తం ప్రాంతాన్ని బోధన కానీ సౌకర్యం అనుకూర్చాలని చెప్పండి. కామారెడ్డి షబీర్ భాయ్ కూడా చెప్పంటున్నాను. రింగ్ రోడ్ ఏర్పాటు చేయబడడం జరిగితే నగర విస్తీర్ణత జరుగుతుంది, నగరం పెరిగి వస్తుంది. అప్పుడు ఏదైతుందో అభివృద్ధి అనేది మనకు కనబడతాయి చెప్పండి. ఆ విధంగా రింగ్ రోడ్ ఏర్పాటు చేయడానికి ఏదైతుందో ముఖ్యమంత్రి గారితో నాకున్న సాన్నిహిత్యం అని చెప్పండి. తప్పకుండా చేస్తా చెప్పండి, తప్పకుండా చేస్తా చెప్పండి. దయచేసి ఇవాళ మా సోదరుడు హరి మరి నాకు సందర్భం అవకాశం కలిగించేది పెద్దతో మాట్లాడటానికి. నేను కూడా కాపోలు, నేను మీరు మున్నూరు కాపు అంటే మేము గోనె కాపాలు అంటాం, ఇంకోటి కురేడి కాపు అంటాడు. అందరం కాపోలు, అందరం మనం బతుకుతుంది వ్యవసాయం. నేను వ్యవసాయం చేసుకుని బతుకుతా, రండి చూస్తా అంటున్నాను. నేను వ్యవసాయం చేసుకుని 10-12 ఎకరాల పొలం ఉన్నది, 20 ఎకరాల మామిడి తోట ఉన్నది, నేను వ్యవసాయం చేస్తా అని చెప్పంటున్నా. దయచేసి ఎవడైనా రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పంటున్నా. వ్యవసాయం చేసినోడు వ్యవసాయమే, వాడికి ఆపేక్ష ఉంటుంది, నాకు ఆపేక్ష ఉన్నది, నేను రైతుకు అండగా నిలబడతా, అదే సమస్య పరిష్కారం చేయడానికి నేను పాటుపడతా అని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.